వీక్షకులకు నా యొక్క వందనాలు తెలియజేసుకుంటున్నాను. త్రిమూర్తుల జననం ఎలా జరిగింది, బ్రహ్మగారు ఏమైనా మొక్క అనే వీడియోని వన్ అండ్ టూ పార్ట్స్గా చేయడం జరిగింది. ఈ వీడియో యేసు జననము గూర్చి, పవిత్ర మేరీ మాతను గూర్చి కుక్కల నక్కల భాషలో మాట్లాడే అధములకు జవాబుగా చేయడం జరిగింది. ఫస్ట్ పార్ట్లో పవిత్ర మేరీని గూర్చి, పరిశుద్ధాత్మ శక్తి, దేవుని యొక్క పరిశుద్ధాత్మ శక్తి లేదా సర్వేశ్వరుని శక్తి గురించి మాట్లాడే అర్హత లేని ముష్కర మూకలు మాట్లాడటం అన్నది ఎంతవరకు సబబు అని ప్రశ్నిస్తూ వాళ్ళ గ్రంథాలలో ఉన్న కొన్ని ఉదంతాలను ఉటంకించటం జరిగింది. అలాగే సెకండ్ పార్ట్లో అంటే పరిశుద్ధ జననమును గూర్చి అపహసించుటయా, దానికి వైజ్ఞానిక వివరణగా పార్థినోజెనిసిస్ గురించి చెప్పడం జరిగింది. ఇప్పుడు పరిశుద్ధ జననమును గూర్చి అపహసించుటయా, పార్థినోజెనిసిస్ వైజ్ఞానిక వివరణ అనే సెకండ్ పార్ట్ని వీక్షించమని కోరుకు. ఇక బైబిల్ని చూద్దాం. బైబిల్లో ఏమి ఇవ్వబడిందంటే, నేను యాంప్లిఫైడ్ బైబిల్ ప్రకారం చెప్తున్నాను. ముందు తెలుగు బైబిల్లో చదువుతాను. ఆది కాండం ఒకటో అధ్యాయం రెండవ వాక్యంలో ఇలా ఉందన్నమాట. భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను, చీకటి అగాధ జలముల పైన కమ్మి ఉండెను, దేవుని ఆత్మ జలముల పైన అలాడుచుండెను. సృష్టికి పూర్వం ఎలా ఉందంట? శూన్యముగాను, సమస్తము శూన్యముగాను నిరాకారముగాను ఉందంట. అగాధ జలముల పైన, చీకటి నిండిన అగాధ జలముల పైన దేవుని ఆత్మ కమ్మి ఉందంట, ఆవరించి ఉందంట. అది మనకు యాంప్లిఫైడ్ బైబిల్లో ఇంగ్లీష్లో ఎలా ఇవ్వబడిందో చూద్దాం. The earth was without form and an empty waste, and darkness was upon the face of the very great deep. The Spirit of God was moving. Moving అనేదానికి ఏం మీనింగ్స్ ఇచ్చాడంటే హోవరింగ్, బ్రూడింగ్.
moving over the face of the waters. మళ్ళీ ఇంకోసారి చదువుతా. The earth was without form and an empty waste, and darkness was upon the face of the very great deep. The Spirit of God was moving over the face of the waters. అంటే చీకటి నిండిన అగాధ జలముల మీద దేవుని ఆత్మ ఆవరించి ఉంది, బ్రూడింగ్ అలా కమ్ముకొని ఉంది, పొదిగినట్లు ఉంది అని మనకు చెప్పబడింది అన్నమాట. అలాగే ఇప్పుడు నేరుగా దీన్ని తీసుకొని నేను లూకా లూకా సువార్తలో, లూకా సువార్త అంటే లూకా రాసిన సువార్త పత్రికలో ఒకటి ముప్పై నాలుగులో చూద్దాం ఏం రాయబడిందో చూద్దాం. ఇది యేసు ప్రభు యొక్క జననమునకు సంబంధించిన మాట, అది సృష్టికి సంబంధించిన మాట. ఆది కాండంలో చూసాము. యేసు ప్రభు యొక్క జననమునకు సంబంధించిన మాటలు ఇక్కడ చూద్దాం. ఒకటవ అధ్యాయం, లూకా సువార్త పత్రిక ఒకటవ అధ్యాయం ముప్పై నాలుగవ వాక్యం. అందుకు మరియా, నేను పురుషుని ఎరుగని దానని, ఇది ఎలాగు జరుగునని దూతతో అనగా, అంటే దూత రావడం, దూత వచ్చి మేరీ మాతను దర్శించి, తల్లి నీకు ఈ విధంగా ఒక కుమారుడు జన్మించబోతున్నాడు, అతనే ఈ భూమికి అంటే రక్షకుడు అని చెప్పినప్పుడు ఆమె చెప్తుంది, అయ్యో నేను పురుషుని ఎరుగని దానను, అంటే ఇంకా నాకు వివాహం కాలేదు, నాకు ఏ విధంగా శిశువు పుట్ట పుట్టగలడు అని ఆమె అడిగినప్పుడు, అప్పుడు దూత దేవదూత ఇస్తున్న సమాధానం వినండి. పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకును, కనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడనబడు. ఎంత మంచి మాటలు చూడండి. అర్థమైన వాడికి, అర్థం చేసుకోగలిగిన ఆధ్యాత్మిక హృదయము జ్ఞానము ఉన్నవాడికి ఎంతో జ్ఞానమును అనుగ్రహించినటువంటి మాటలు ఇవి. పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును, కనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును. యాంప్లిఫైడ్ బైబిల్లో the same verse చదువుతున్నాను, లూకా వన్ థర్టీ ఫైవ్.
Then the angel said to her, the Holy Spirit will come upon you, and the power of the Most High will overshadow you. And so the holy thing which shall be born of you will be called the Son of God. దీనికి వేరే వ్యాఖ్యానం కూడా అవసరం లేదండి. మరొక్కసారి చదివి రెండు చిన్న ఒక చిన్న వ్యాఖ్యానం చేస్తానండి. Then the angel said to her, the Holy Spirit will come upon you, and the power of the Most High will overshadow you. ఇక్కడ ఓవర్ షాడో you అన్న చోట యాంప్లిఫైడ్ బైబిల్లో మనకిచ్చినటువంటి వివరణ ఏమిటంటే లైక్ ఏ షైనింగ్ క్లౌడ్. మనం కొండ మీద ఆ రూపాంతరం యొక్క ఘటనను మనం చూస్తే ఏ విధంగా మేఘము వారి మీదకి దిగి వచ్చిందో మనం చూస్తామన్నమాట. అలాగే and the so and the holy and the and so the holy, ఇక్కడ హోలీకి ఇచ్చిన వివరణ ఏంటంటే pure, sinless. And so the holy thing offspring which shall be born of you, నీకు కలగబోయేటువంటి కుమారుడు, born of you will be called the Son of God. దేవుని కుమారుడు, సర్వోన్నతుని కుమారుడు అని నీకు పుట్టబోయే బిడ్డ పిలువబడతాడు. వీళ్ళకి ఏమేమి ధ్వనిస్తున్నాయో, ఏమేమి కనిపిస్తున్నాయో, ఏమేమి దర్శనమిస్తున్నాయో అవన్నీ కూడా వాళ్ళ పుట్టి పెరిగినటువంటి వాతావరణంలోని గబ్బు గలీజుకు సంబంధించిందే తప్ప బైబిల్లోది ఏమాత్రం కాదు అని ఇప్పుడు నేను చదివి వినిపించిన వాక్యాలను బట్టి మీకు అర్థమై ఉంటుంది. ఎన్కల్చరేషన్ ప్రాసెస్ అనేది ఒకటి ఉంటుంది అన్నమాట. బిడ్డ పుట్టి ఒక అడల్ట్గా పెరగడం అనే వరకు సమాజం చూసి, కుటుంబాన్ని చూసి, అలాగే తను వెళ్ళేటువంటి విద్యా సంస్థలను చూసి తను పొందుకునేటువంటి ట్రైనింగ్ అనేది ఉంటుంది. కల్చరల్ ట్రైనింగ్ అనేది ఒకటి ఉంటుంది. సంస్క శిక్షణ, సంస్కార శిక్షణని మనిషి పొందుకుంటాడు అనమాట. వీళ్ళు మాట్లాడే మాటల్లోని మొత్తం ఈ ఆక్వర్డ్నెస్ మొత్తం కూడా వీళ్ళ ఎన్కల్చరేషన్కు సంబంధించింది కానీ బైబిల్కి సంబంధించింది కాదు. బైబిల్ ఎంతో ఉత్తమమైన, ఉదాత్తమైన, గౌరవనీయమైన, గణనీయమైన దైవ భక్తి ప్రేరణతో రాయబడినటువంటి మంచి మంచి విషయాలను కలిగి ఉంది.
చెడును గురించి అది చెప్తూ ఉందంట. అది చెడు, అది పతనానికి దారి తీసేటువంటి ఇన్సిడెంట్ ఇది, బీ కేర్ఫుల్ అని హెచ్చరిస్తుందే తప్ప ఈ చెడుని చెయ్యి, లేదు చెడు చేయటం అనేది నాకు సంబంధించింది, నేను చేస్తాను, నువ్వు చెయ్యొద్దు అని చెప్పదు. శాస్త్రాలము శాస్త్రము అనేది మనుషుల కొరకే కానీ దేవుని కొరకు కాదు. శాస్త్రమునకు అతీతుడు దేవుడు అని బైబిల్ చెప్పదు. పరిశుద్ధత తెసలోనికైల్లో నేను పరిశుద్ధుడు కనుక మీరును పరిశుద్ధులై ఉండవలనని బైబిల్ చెప్తుంది. దేవుడు పరిశుద్ధుడు కనుక ఆయన నమ్ముకుని వారు, ఆయన్ని వెంబడించేవారు, ఆయన అనుయాయులు, ఆయన అనుసరించు బిడ్డలందరూ కూడా పరిశుద్ధులై ఉండాలని బైబిల్ చాలా గట్టిగా చెప్తుంది అన్నమాట. కాబట్టి ఎంత మంచి మాటలు చూడండి. సర్వోన్నత శక్తి ఏ విధంగా కమ్ముకుంటుందంట, లైక్ ఏ షైనింగ్ క్లౌడ్. ఆ రూపాంతరం, కొండ మీద జరిగిన రూపాంతరం ఇన్సిడెంట్ ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. బైబిల్ చాలా చక్కగా, చాలా గొప్పగా, ఎంతో మంచిగా మనకు వివరిస్తూ ఉంది. సరే, ఇది ప్రభు జననానికి సంబంధించింది. పరిశుద్ధాత్మ మొదట ఆదికాండంలో సృష్టి జరగడానికి మూలమైనటువంటి దేవుని ఆత్మే. లూకా సువార్త పత్రికలో యేసు ప్రభువు జననమునకు కారణమైనటువంటి పరిశుద్ధాత్మ శక్తి, దేవుని శక్తి అదేనన్నమాట. అంతేగాని అది ఏదో మనుషులకు సంబంధించింది కాదు. నియోగ సంప్రదాయంలో లాగా వాళ్ళందరూ దిగొచ్చి పిల్లల్ని ఇచ్చిపోతూ ఉండరు. ఆ ఇన్సిడెంట్స్ని గుర్తు చేసుకొని మేరీ మాత విషయాన్ని మీరు ఆలోచిస్తే అంతే దిగజారుడుగానే అది అర్థమవుతుంది. ఇక చివరిగా పార్థినోజెనిసిస్ గురించి రెండు మాటలు చెప్పి నేను ఈ వీడియోని ఇంతటితో ముగిస్తాను. ఈ పార్థినోజెనిసిస్ అనేది మనం ఆల్రెడీ చెప్పుకున్నాము. ఏంటంటే it's a form of asexual reproduction in which growth and development of an embryo occur directly from an egg. Egg అంటే అండము, unfertilized egg without need for fertilization. అంటే ఇక్కడ ఫలదీకరణ చెందాల్సిన అవసరం లేదు, శుక్ర కణాల అవసరము లేదు, I'm sorry sperm అవసరము లేదు, పురుష కణాల అవసరము లేదు. స్త్రీ బీజ కణము నుండి లేదా ఫిమేల్ గ్యామెట్ నుండి ఎంబ్రియో ఎదగడం అనేది పార్థినోజెనిసిస్. ఈ పార్థినోజెనిసిస్ ప్రాసెస్ని మనము తక్కువ స్థాయి జంతువులలో చాలా సాధారణంగా చూస్తామన్నమాట.
మీరు పార్థినోజెనిసిస్ అని గూగుల్లో కొట్టినా కూడా మీకు కావలసినంత information, either it is in Telugu or English, మీకు దొరుకుతుంది. దీన్ని తెలుగులో ఏమనాలంటే, దీనిలో అంటే ఇది ఈ యొక్క అలైంగిక రీప్రొడక్షన్ పునరుత్పత్తిలో పిండము యొక్క పెరుగుదల మరియు అభివృద్ధి ఫలదీకరణ అవసరము లేకుండా గుడ్డు నుండి అంటే అండము నుండి సంభవిస్తుంది అని చెప్పబడింది తెలుగులో. సరే, ఇది మరి తక్కువ స్థాయి ప్రోటోజోవన్స్ ఇలాంటి వాటిల్లో దీన్ని మనం ఎక్కువగా చూస్తూ ఉంటాము. ప్లాంట్స్లో కూడా మనము శాఖీయ ఉత్పత్తి అట్లా చూస్తాం కదా. అంటే మొక్క యొక్క పలు భాగాల్లో నుంచి చిన్న చిన్న మొక్కల్ని ఎదిగేలాగా చేయటం అనేది మనం చూస్తాం. అంటు కట్టడము, తర్వాత మొక్కని కత్తరించి తీసుకెళ్ళి నాటుకోవటము, లేయరింగు, గ్రాఫ్టింగు ఇవన్నీ చేస్తాం. సో మనుషులు అలా కుదరదు కదా. కాబట్టి ఇక్కడ ఏం చెప్పబడిందో చూద్దాము. పార్థినోజెనిసిస్ హ్యూమన్ బీయింగ్స్లో, మా మేల్స్లో is it possible or not? Science ఏం చెప్తుంది? సైన్స్ ప్రకారంగా ఈ పార్థినోజెనిసిస్ అంటే శుక్ర కణాలు కానీ పురుష బీజ కణాలు కానీ మేల్ గ్యామెట్స్తో కానీ సంబంధం లేకుండా స్త్రీ బీజ కణం నుండి అంటే ఫిమేల్ గ్యామెట్ నుండి లేదా ఓవం నుండి డైరెక్ట్గా ఎంబ్రియో ఎదగడాన్ని వితౌట్ ఫెర్టిలైజేషన్, ఫలదీకరణ ప్రాసెస్ అవసరం లేకుండా ఎదగడాన్ని పార్థినోజెనిసిస్ అంటున్నాము. Is it possible in the human beings అన్నది మన క్వశ్చన్. యేసు ప్రభువు మేరీ మాతకు దేవుని యొక్క శక్తి వలన జన్మించాడు. ఇది సాధ్యమా అసాధ్యమా? భక్తి కలిగినటువంటి ఆత్మీయ సంబంధమైన హృదయం కలిగినటువంటి వారందరూ కూడా నూటికి నూరు పాళ్ళు ఇది సాధ్యం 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 అని చెప్తాం. ఒక ఒక రెండు విషయాలు చెప్పి నేను వీడియోని ఇంతటితో ముగిస్తాను. సెకండ్ ఆగస్టు రెండు వేల ఏడున స్వతంత్ర పరిశోధన తర్వాత దక్షిణ కొరియా శాస్త్రవేత్త హ్యాంగ్ వూ సుక్ తెలియకుండానే పార్థినోజెనిసిస్ ఫలితంగా మొదటి మానవ పిండాలను ఉత్పత్తి చేశారని వెల్లడైంది. అంటే అతను దాన్ని రహస్యంగా చేశారు వాళ్ళు, దక్షిణ కొరియా వాళ్ళు. ప్రారంభంలో హ్యాంగ్ తాను మరియు బృందము క్లోన్ చేయబడిన మానవ పిండాల నుండి మూల కణాలను వెలికి తీసినట్టు పేర్కొన్నాడు. దాని ఫలితంగా కల్పితమని తర్వాత కనుగొనబడింది. రెండు వేల నాలుగులో టోక్యో శాస్త్రవేత్తలు సృష్టించిన ఎలుకలలో కనిపించినట్లే ఈ ఎలుకల్ని కూడా పార్థినోజెనిసిస్ విధానంలో వాళ్ళు కలగజేశారన్నమాట. ఆ ఈ కణాల క్రోమోజోములను మరింత పరిశీలిస్తే రెండు వేల నాలుగులో టోక్యో శాస్త్రవేత్తలు సృష్టించిన ఎలుకలలో కనిపించినట్లే సేకరించిన మూల కణాలలో పార్థినోజెనిసిస్ ఇండికేటర్స్ సూచికలు కనిపించాయి. కృత్రిమంగా క్లోన్ చేయబడిన మానవ పిండాలను సృష్టించిన మొదటి వ్యక్తిగా హ్వాంగ్ ప్రపంచాన్ని ప్రపంచానికి బయలుపరుచుకున్నాడు. పార్థినోజెనిసిస్ను ఉపయోగించి మానవ పిండాలను సృష్టించడం ద్వారా స్టెమ్ సెల్ పరిశోధనలో ప్రధానమైన పురోగతి సంభవించింది. ఫిబ్రవరి రెండు వేల నాలుగులో అతను మరియు అతని బృందము పిండాలను సృష్టించిన చాలా కాలము తరువాత రెండు వేల ఏడులో ఈ నిజం అనేది బయలుపరచబడింది. ఇది మానవ పిండాన్ని సృష్టించడానికి పార్థినోజెనిసిస్ ప్రక్రియను విజయవంతంగా నిర్వహించడం ద్వారా హ్యాంగ్ ప్రపంచానికి తెలియకుండానే మొదటి వ్యక్తిగా మారాడు. ఒక మొదటి వ్యక్తిని జన్మింపజేశాడు. మరియు చివరికి మానవ పార్థినోజెనెటిక్ స్టెమ్ సెల్ లైన్ అనేది ఎస్టాబ్లిష్ చేయబడింది. అంటే ఈ ప్రపంచంలో ఇప్పుడున్న సైన్స్ ప్రకారంగా కూడా ఈ పార్థినోజెనిసిస్ అనేది పాసిబుల్ పాసిబుల్ అని చెప్తున్నారు. దీన్ని మరింత సూక్ష్మంగా మీకు అర్థమయ్యే భాషలో అంటే క్లోనింగ్, మానవుణ్ణి పోలిన మానవుణ్ణి తయారు చేయటం అనేది క్లోనింగ్ ప్రాసెస్ ద్వారా జరిగింది. తర్వాత అది చాలా అపాయకరమని, ప్రమాదకరం మానవ జాతికని దాన్ని నిషేధించడం జరిగిందని మన పేపర్లలో చూసాము, న్యూస్లో చూసాము. ఇప్పుడు కూడా మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే మీకు ఆ ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. అటువంటి క్లోనింగ్ అంటే ఒక మనిషిని పోలిన మనిషిని, దానికి గ్యామెట్స్ అక్కర్లా, బీజ కణాలు అక్కర్లా, దానికి మామూలుగా ఉన్న శరీరంలో నుంచి ఒక కణాన్ని తీసుకొని మైటాటిక్ సెల్ డివిజన్ ద్వారానే ఆ పిండాలను తయారు చేయటం జరిగిందన్నమాట. అంటే జనరల్గా ఏంటంటే రెండు బీజ కణాలు, స్త్రీ బీజ కణాలు, పురుష బీజ కణం రెండిట్లో కూడా క్రోమోజోములు సగం సగం స్థితిలో ఉంటాయి. వాటి కలయిక వలన, సంయోగం వలన ఒక జైగోట్ అనేది ఏర్పడుతుంది. దాని నుంచి దాన్ని మన ఫెర్టిలైజేషన్ అంటాము, దాని నుంచి పిండం ఏర్పడుతుంది. కానీ ఇక్కడ పార్థినోజెనిసిస్లో there is no need of fertilization. కేవలం వవము నుండే క్లోనింగ్ ద్వారా మనిషిని పోలిన మనిషిని సృష్టించవచ్చు. మైటాటిక్ సెల్ డివిజన్ ద్వారా, మామూలు సాధారణ కణ విభజన ద్వారా జరుగుతుందన్నమాట. ఒక మనిషి మనిషిని పోలిన మనిషిని ఏ పురుష స్త్రీ బీజ కణాల అవసరం లేకుండా, సారీ పురుష బీజ కణాల అవసరం లేకుండా, శుక్ర కణాల అవసరం లేకుండా, స్పర్మ్ అవసరం లేకుండా, మేల్ గ్యామెట్స్ అవసరం లేకుండా స్త్రీలో నుంచి వచ్చేటువంటి అండము, దాన్ని తెలుగులో గుడ్డు అని కూడా అంటాం, ఆ వవంలో నుంచే మనిషిని సృష్టిస్తూ ఉంటే సర్వోన్నతుడు చరాచర జగత్తును సృష్టించి పోషించి పాలిస్తూ ఉన్నటువంటి ఆ మహాదేవుడికి ఒక మనిషిని కలగచేయటం అనేది అది అసాధ్యమా? తన సంకల్పము చొప్పున ఒక పవిత్ర మూర్తిని కలగచేయటం అనేది ఆయన శక్తికి అది అసాధ్యమా? ఆలోచించండి. మరొకసారి చెప్తున్నాను, ఎలా పడితే అలా మాట్లాడితే ప్రకృతి ఊరుకోదు, ప్రజలు ఊరుకోరు, ఎవరూ ఊరుకోరు. దీని వలన మీరు మీ కుటుంబాలు చాలా నష్టపోయి చాలా కష్టాల పాలయ్యి విపరీతమైనటువంటి విపత్కర పరిస్థితులకు లోనయ్యేటటువంటి శిక్ష, మరి శిక్షలు అనకూడదు, అటువంటి పరిస్థితులు అతి తొందరలో మీకు దాపురిస్తాయి మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోకపోతే. ఎందుకంటే దేశం అంటే మట్టి కాదు, మనుషులు. దేశ క్షేమాన్ని, దేశ శ్రేయస్సును కోరుకొని దేశంలో సమైక్యత సామరస్యత నిలబెట్టడం కొరకు ఒకరి పట్ల ఒకరు మర్యాద కలిగి, ఒకరి పట్ల ఒకరు గౌరవము కలిగి, ఒకరి పట్ల ఒకరు స్నేహ భావాన్ని కలిగి, ప్రేమను కలిగి మనుషులందరూ కలిసి మతాలకు, కులాలకు, అలాగే ధనానికి, వీటన్నిటికీ అతీతంగా జీవించాలి. దేశాన్ని కాపాడుకోవాలి, దేశాన్ని అభివృద్ధి పడ పథంలో నడపాలి. అదే నిజమైన దేశభక్తి. అంతేగాని యేసుని తిట్టటం వల్ల, క్రైస్తవుల్ని తిట్టటం వల్ల, పాస్టర్లని తిట్టటం వల్ల దేశభక్తి ఉంటుంది అంటే దాన్ని ఏమనాలో కూడా నాకు అర్థం కావడం లేదు. అది దేశభక్తి అనిపించుకోదు, అది దేశభక్తి అనిపించుకోదు. పాశవికమైనటువంటి మీ మనో ప్రవృత్తిని మాత్రమే అది బయటపెడుతుంది. ఇంత జరిగినా మీ మీద పోలీస్ కేసులు పెట్టకుండా, ప్రైవేట్ కేసులు వేయకుండా ఎందుకు ఇంకా సహిస్తూ ఉన్నారు, ప్రార్థన చేస్తూ ఉన్నారు క్రైస్తవులంటే? మరీ మితిమీరిపోయిన ఒకరిద్దరి మీద తప్ప, మిగిలిన వాళ్ళ మీద తప్ప ఇంకెవరి మీద కూడా పోలీసులు దగ్గర వరకు వెళ్ళడానికి క్రైస్తవులు అంత సుముఖంగా లేరు. ఎందుకంటే దానికి కూడా ఒక రీజన్ ఉంది. అది చెప్పి నేను ఇంతటితో దీన్ని ముగిస్తాను.
యోహాన్ రాసిన పత్రికలో పదహారో అధ్యాయం రెండో వాక్యంలో ఇలా ఉందన్నమాట. మిమ్మల్ని చంపు ప్రతివాడు తాను దేవునికి సేవ చేయుచున్నానని అనుకోను కాలము వచ్చుచున్నది. అదే మనం చూస్తే ఈ హిందూ మతంలో పుట్టినటువంటి కొంతమంది ఉన్మాదులు, ఛాందసవాదులు, అతివాదులు, ఉగ్రవాదులు, మత ఉగ్రవాదులు ఏం చెప్తున్నారంటే హిందూ ధర్మాన్ని పరిరక్షించడము అంటే పాషండ మతాలని విమర్శించడము, పాషండ మతాలని తరిమి కొట్టడము, అదే హిందూ ధర్మ ఉద్ధరణ అంటున్నారు. అది ఎక్కడ నిర్వచనమో, ఏ గ్రంథ నిర్వచనమో నాకైతే తెలియదు. ఇంకొక మాట కూడా యేసు ప్రభు ఇలా చెప్పారు, మీరు లోక సంబంధులైన ఎడల లోకము తన వారిని స్నేహించును, అయితే మీరు లోక సంబంధులు కారు, నేను మిమ్మల్ని లోకములో నుండి ఏర్పరచుకుంటుని, అందుచేతనే లోకము మిమ్మల్ని ద్వేషించుచున్నది. ఇప్పుడు ఎవరైతే దేవుని వైపు తిరిగారో, ఆయన యొక్క ఆధ్యాత్మిక మార్గంలోకి ప్రవేశించారో, ఆయన బోధించిన సత్యమును విశ్వసించి ఆయన మార్గంలో చరిస్తున్నారో వారిని చూచి అపహసించి వెక్కిరించి ద్వేషిస్తారు అని యేసు ప్రభు రెండు వేల సంవత్సరాలకు పూర్వమే చెప్పారన్నమాట. అది ఆయన యొక్క శిష్యులు రికార్డ్ చేస్తున్నారు. ఇది యోహాను పదహైదవ అధ్యాయంలో పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై వాక్య వాక్యాలుగా ఉన్నది. ఇంకా బోలెడు ఉన్నాయి కానీ సత్యము వైపు మార్గం నిర్దేశించి, అంటే హిందూ సమాజాన్ని ఈ వీడియోలు చేసేవాళ్ళు కానీ, పుస్తకాలు రాసేవాళ్ళు కానీ, షార్ట్ ఫిల్మ్స్ చేసేవాళ్ళు కానీ హిందూ సమాజాన్ని సత్యం వైపు, ఆ మార్గం వైపు వాళ్ళని నడపాలి అనుకుంటే, చైతన్యపరచాలి అనుకుంటే, అటువంటి వైతాళికులుగా నిలవాలి అనుకుంటే ముందు సత్యాన్ని గ్రహించండి, సూత్రీకరించండి, ఇతరులకు తెలియపరచండి. అలా కాదు, మేము మొత్తం సమాజాన్ని ప్రక్షాళన చేసేస్తాము, మేము సంస్కర్తలము అనుకుంటే మరీ మంచిది. సమాజాన్ని యాజ్ ఎ హోల్, సంపూర్ణ సమాజాన్ని కులాలు, మతాలు, ఇతరత్ర సోషల్ ప్రాబ్లమ్స్ అన్నిటితో సహా స్టడీ చేయండి. ఏది ఎలా ఉన్నా దాన్ని రాజకీయాలకు, అధికారులకు, ధనమున్న వారికి, గొప్పవారికి భయపడకుండా చెప్పగలిగే శక్తి ఉంటే దాన్ని చెప్పి ఆధ్యాత్మిక మార్గాన్ని కూడా బయలుపరిచి, ఆధ్యాత్మికంగా ఎక్కడెక్కడ ఏ లోపాలు పాపాలు ఉన్నాయో అవి కూడా బయలుపరిచి ఆధ్యాత్మిక సంస్కర్తలుగా నిలబడాలి అనుకుంటే ఆ పని చేయండి. అంతేకాని బూతులు రోతలు మాట్లాడటం, స్త్రీ శరీరంలోని అంగాంగ వర్ణనలు చేయటం, ఒక పవిత్రమూర్తి జననమును గూర్చి నోటికొచ్చినట్టు నీచ నికృష్ట పదజాలముతో చెప్పడం అనేది భారతదేశీయులకు తగినది కాదు. అది సంస్కారం అనిపించుకోదు. దీన్ని దండించడానికి, ఖండించడానికి బోలెడన్ని చట్టాలున్నాయి. క్రైస్తవులు ఇంకనూ ఓర్చుకుంటున్నారు అంటే మీకు ఏదో ఒక విధంగా సత్యాన్ని మీ దగ్గరికి తీసుకురావాలి, మీకు బోధపరచాలి, యేసుక్రీస్తు జననం ఎంత ఘనమైనదో మీరు అర్థం చేసుకోవాలి అని ఆకాంక్షతోనే ఈరోజు వరకు, నా వరకు, నా తర్వాత తరం కూడా ఈ ప్రయత్నాన్ని కొనసాగించవచ్చు. దయచేసి ఆలోచించమని, కొంచెం విఘ్నతతో వివేచనతో ప్రవర్తించమని మీ అందరినీ ఈ వీడియో మీద మూలంగా నేను కోరుకుంటున్నాను. ఇంతటితో ఈ వీడియోని ముగిస్తున్నాను.